కంటిన్యూషన్ అండి. అవును, రెండు వందల డెబ్బై మూడు ఇజ్రాయేలీల జ్యేష్ఠులు ఎక్కువైనారు కదండి. అయితే శేషించిన వారి యొద్ద తలకొక అంటే పర్ హెడ్ ఐదేసి తులముల వెండిని తీసుకొనవలెను. ఐదేసి తులముల వెండిని తీసుకోమన్నారు ఒక్కరికి, పర్ హెడ్ పర్ హెడ్ తలకొక అంటే అంటే ఈ రెండు వందల డెబ్బై మూడు మంది వారికి మొత్తము పర్ హెడ్ ఐదేసి తులముల వెండిని తీసుకుంటే యాభయో వచనంలో ఉంటుంది, సంఖ్యాకాండము మూడు యాభయో వచనంలో తులము చొప్పున తీసుకుంటే ఏమైంది అని అంటే ఐదేసి తులముల వెండి చొప్పున మనము రెండు వందల డెబ్బై మూడు మందికి తీసుకుంటే టోటల్ ఎంత అయిందంటే ఒక వెయ్యి మూడు వందల ఐదు తులముల ధనము ఏం చేశాడు మోషే? కలెక్ట్ చేసి ఎవరికి ఇచ్చాడు? లేవీలకు ఇచ్చినాడండి. ఈ విధంగా ఏంటిది అని అంటే ఈ ధర్మశాస్త్ర ప్రకారము వారిని దేవుడు ఈ విధంగా జ్యేష్ఠులని ఆయన యొక్క జ్యేష్ఠులుగా, ఇజ్రాయేలీల జ్యేష్ఠులుగా చేసుకుని వారి సొత్తుగా, దేవుని యొక్క సొత్తుగా చేసుకున్నాడు. ఎందుకంటే ఐగుప్తులో మరి తెగులు వచ్చినప్పుడు ఇజ్రాయేలీల జ్యేష్ఠులందరినీ దేవుని రక్తము, ఆయన గొర్రెపిల్ల రక్తము ఏమైందంటే అందరినీ కూడా కాపాడింది కదండి. అందుకే వీరు నా సొత్తు అని ఈ విధంగా లేవీల ద్వారా ఈ ఇజ్రాయేలీల జ్యేష్ఠుల్ని సొత్తుగా చేసుకున్నాడు. మరి ఇది ఏంటిదంటే మొదటి పేతురు ఒకటి పద్దెనిమిదిలో అన్నట్టు పితృపారంపర్యమైన ఏంటిది ఇది ఆచారం. ఇది పితృపారంపర్యమైన ఆచార ప్రకారం వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత ఏం చేస్తున్నారు వీరిని? వీరు ఏం చేస్తున్నారంటే వాళ్ళ రుణమును తీరుస్తున్నారు. కానీ యేసు క్రీస్తు వారు ఈ పితృపారంపర్యమైన మీ వ్యర్థమైన ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయమైన వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన, మొదటి పేతురు ఒకటి పంతొమ్మిదిలో అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరి, మీరు ఎరుగుదురు కదా. అయితే ఈ విమోచన క్రయధనము రక్తము చేత జరిగింది కదా. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే భూలోకములో ఉన్న వారందరి యొక్క రుణమును తీర్చగలిగింది ఈ యేసు.